హాయ్ ఫ్రెండ్స్, బోటిక్లో మాస్టర్స్ కట్ చేస్తే ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుందో చూపించబోతున్నానండి. చూడండి, ఫస్ట్ ఇక్కడ ముందుగా అయితే హ్యాండ్స్ అనేది కటింగ్ అయితే చేస్తున్నారు. మామూలుగా మనం హెమ్మింగ్ కోసం వదులుకునే పని అయితే పైన ఈ విధంగా ఒక 1.5 ఇంచ్ అనేది క్లాత్ వదిలేసుకొని హ్యాండ్ పొడవు మార్కింగ్ అయితే చేసేసుకొని అలాగే హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ అయితే చేసేసారు ఇక్కడ. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఈ విధంగా వేసేసుకొని పైన హ్యాండ్ లూజు అలాగే మనకి చంక లూజు తీసుకుంటాం కదా, దానికి ఈ విధంగా గీతలు అయితే ఈ విధంగా గీసేసుకొని హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలి. పై వైపున మనకి క్రాస్లు అవి ఉంటాయి కదా, అవన్నీ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ ఏ విధంగా మనం వేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక చిన్న టక్స్ అయితే ఈ విధంగా ఇచ్చేయాలి. చూడండి, ఇప్పుడు మనం 1.5 ఇంచులకైతే పైన హెమ్మింగ్ కోసం క్లాత్ అనేది వదిలేసి హ్యాండ్ మార్కింగ్ చేసుకున్నామండి. ఇప్పుడు హ్యాండ్ మనం ముందుగా ఫ్రంట్ వైపున లోతు తీస్తాం కదా, అలాగా ఇలా క్రాస్ అనేది తీస్తే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. మనం కట్ చేసేదానికిను మాస్టర్స్ కటింగ్కి కొంచెం తేడా ఉంటుందండి. పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి వీడియో తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే చేసేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, పర్ఫెక్ట్ నీట్ ఫినిషింగ్ వస్తుందండి కటింగ్ ఈ విధంగా కనుక చేసుకుంటే. కింద వైపున మనకి క్రాస్ లేం లేకుండా ఉండడం కోసం ఇలాగా ఒక పావు ఇంచు తోటి ఒక లైన్ అనేది ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని మరొక లైన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డింగ్ సగానికి చేసేసుకోవాలండి. మనకి ఎక్కడ దాకా కుట్లు అయితే ఉన్నాయో అక్కడ దాకా ఈ విధంగా ఫస్ట్ ఒక లైన్ వేసేసి తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్లౌజు పొడవు అయితే తీసుకోవాలండి. ఎగ్జాక్ట్గా ఎంత ఉందో అంత తీసేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్లు కోసం ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కింద వైపున ఒక హాఫ్ ఇంచి ఖర్చు కోసం వదులుకున్నాం కదా, అక్కడి నుంచి మనకి నెక్కు డౌన్ అనేది ఎంత ఉందో చూసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకుంటాం కదా. ఇప్పుడు మనం హ్యాండు సైడ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడి నుంచి ఈ షేప్ పట్టి జాయింట్ దగ్గరికి ఈ విధంగా అయితే కొలత అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, షోల్డర్ కొలత 5.5 ఇంచులకైతే షోల్డర్ కొలత అనేది మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనం షోల్డర్ వెడల్పు అనేది ఎంత ఉందో చూసుకొని ఈ విధంగా తీసేసుకోవాలండి. చూడండి, కింద వైపున అలాగే పై వైపున 2.5 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి నచ్చిన నెక్ అయితే ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ కొంచెం మనకి ఆది బ్లౌజ్కి ఎలాంటి నెక్ ఉందో సేమ్ అదే రకంగా పెట్టాలి అనుకుంటే కనుక దీనికి పాట్ నెక్ అయితే ఉందండి, అదే నెక్ అయితే ఇక్కడ డ్రా చేస్తున్నారు. చూడండి, ఈ విధంగా మనం ఎక్కడైతే ఈ 2.5 ఇంచులు ఉండే దగ్గర లైన్ అయితే వేసుకున్నాం కదా, అక్కడి నుంచి కొలత అనేది ఈ విధంగా పెట్టేసుకొని నెక్కు మనకి ఏ షేప్లో అయితే ఉంటుందో అదే విధంగా పెట్టేసుకొని మార్కింగ్ అయితే సేమ్ అదే విధంగా చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఆది బ్లౌజ్కి ఎంత వెడల్పుతోటి నెక్ వస్తుందో సేమ్ అంతే వెడల్పుతోటి మనకి కుట్టిన తర్వాత కూడా ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు మనకి ఈ ఉక్సులు పట్టి కాజాల పట్టీలు ఉంటాయి కదా, అక్కడి నుంచి ఈ సైడ్న మనం జాయింట్ చేస్తాం కదా, అక్కడికి ఎంత కొలత ఉందో చూసుకొని దానికి ఈ విధంగా కొలత తీసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు చంక రౌండ్ తీసుకునడం కోసం ఈ విధంగా మనం బ్యాక్ నెక్కి ఏ విధంగా అయితే తీసుకున్నామో అదే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి పైనుంచి చూసుకొని మనం మార్కింగ్ చేసుకున్నది కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగానే కట్ చేసుకోవాలి.
మనకి కటింగ్ అనేది ఎంత నీట్గా ఉంటే కుట్టేటప్పుడు కూడా మనకి ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కింద వైపున మనం క్రాస్లు ఏం లేకుండా ఉండడం కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా కట్ చేసుకోవాలి. అదేవిధంగా కింద వైపున ఒక హాఫ్ ఇంచి ఖర్చు కోసం వదులుకున్నాం కదా, అక్కడ ఒక చిన్న టక్స్ అయితే ఈ విధంగా ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు అనేది కట్ చేయాలి. దానికోసం మనం కట్ చేసేది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకొని బ్యాక్ ఎలా ఉందో అదేవిధంగా పైన షోల్డర్ దగ్గర అలాగే మనకి చంక రౌండు మొత్తం కూడా సేమ్ బ్యాక్ పార్టు ఎలా ఉందో అదే విధంగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా కట్ చేసుకొని ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ అనేది తీసేసి మనకి ఈ ఫ్రంట్ మార్కింగు ఏ విధంగా చేసుకోవాలో చూడండి. అక్కడ ఆ చంక రౌండ్ తీసే దగ్గర క్రాస్ తీయాలండి, అది తర్వాత తీస్తారు. ఇప్పుడు షోల్డర్ అనేది కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ ఎక్కడ దాకా ఉందో చూసుకొని ఇలాగా రౌండ్గా మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, అక్కడి నుంచి చూడండి మనం ఇందాక బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే తీసేసుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా తీసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువైందనుకోండి కొలత, ఈ వైపున కొంచెం తగ్గించుకోవాలి. కరెక్ట్గా సరిపోతే అలాగే ఉంచేయచ్చు. చూడండి, ఆ నెక్ దగ్గర నుంచి మనకి షేపు పట్టి జాయింట్ చేస్తాం కదా, అక్కడికి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి మెయిన్ డాట్స్ వేస్తాం కదా ఫ్రంట్ పార్ట్లో, దానికోసం 2.5 ఇంచులు ఉండేలాగా ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి ఒక 2 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఆ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ చేశారు. అలాగే మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఆ హ్యాండ్ రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడి నుంచి షేపు జాయింట్ చేస్తాం కదా, అక్కడికి మార్కింగ్ అయితే చేసేసి ఈ విధంగా మార్క్ చేశారు.
అదేవిధంగా ఆది బ్లౌజ్కి మనకి మెయిన్ డాట్ వేస్తాం కదా సెంటర్లో, అది ఎంత ఉందో కొలుచుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కాజాల పట్టీ దగ్గరికి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి చూడండి, ఈ పొడవు అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం కట్ చేసేసిన తర్వాత మనకి ఇక్కడ మెయిన్ డాట్స్ వేస్తాం కదా, వాటి కోసం ఇలాగా చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. చూడండి, లాస్ట్లో చివర్లో మనకి ఈ ఫ్రంట్ వైపున ఈ చంక రౌండ్ తిరిగే దగ్గర కొంచెం ఇలా క్రాస్ అనేది తీసేసుకోవాలండి, ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఈ చంక రౌండ్ తిరిగే దగ్గరికి ఒక చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఆ టక్స్ ఇచ్చిన దగ్గర నుంచి మనకి కుట్ అనేది వస్తుందన్నమాట. మెయిన్ డాట్కి ఎదురుగ్గా వచ్చేలాగా చూసుకొని టక్స్ అయితే ఆ విధంగా ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టీలు అనేది ఏ విధంగా కట్ చేయాలో చూడండి. ముందుగా రెండు వైపులా కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలేసి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా వెడల్పు మన హైట్ ఉంటుంది కదా, అది ఎంత హైట్ ఉందో ఫస్ట్ ఆది బ్లౌజ్కి కరెక్ట్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి ఈ విధంగా మార్కింగ్ చేయాలండి. ఫస్ట్ ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టుకొని దానికి ఖర్చు కోసం కావాలి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచి ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ కూడా ఇలా స్కేల్ తోటి స్ట్రైట్గా కలిపేసుకొని ఇక్కడ ఫ్రంట్ వైపున కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక డాట్ అయితే టక్స్ అయితే ఇచ్చాం కదా, ఇక్కడ రెండో టక్స్ కూడా ఇచ్చారు. అది ఏంటంటే మనకి కుట్టేటప్పుడు ఫ్రంట్ వైపున ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తాం కదా, అటు సైడు రావాలన్నమాట ఈ టక్స్ అనేది.
చూసారు కదా, ఆ విధంగా లైనింగ్ కట్ చేయడం అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ముందుగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసుకొని హ్యాండ్స్ అనేది ఇలా పెట్టేసుకొని మనకి హ్యాండ్కి చిన్న జాయింట్లు అయితే పడతాయండి. ఒక సైడు చిన్న చిన్న జాయింట్లు అయితే పడతాయి. ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అయితే చేయాలి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఈ జాయింట్లు అనేది ఏ విధంగా కుట్టాలో కూడా నేను మీకు వీడియో పెడతానండి. హ్యాండ్స్కి జాయింట్ పడితే మనం ఏ విధంగా జాయింట్లు వేసుకోవాలో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. హ్యాండ్స్ తీసేసిన తర్వాత మిగిలిన క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ క్లాత్ ఉండేలాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్లు కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. మనం క్రాస్ కటింగ్ కాబట్టి కట్ చేసింది లైనింగు క్రాస్గా కట్ చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా లైనింగ్ కూడా లైనింగ్ని క్రాస్గా ఏ విధంగా కట్ చేసామో మెయిన్ క్లాత్ని కూడా అదే విధంగా క్రాస్గా ఉండేలాగా చూసుకొని లైనింగ్ని అలాగా క్రాస్గా పెట్టేసుకొని కటింగ్ అయితే చేయాలండి. లైనింగ్ క్రాస్గా కట్ చేసి మెయిన్ క్లాత్ని స్ట్రైట్గా పెట్టేసి అలా అయితే అస్సలు కట్ చేయకూడదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అలాగే బ్యాక్ మొత్తం కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసుకున్న షేప్ పట్టీలు కూడా ఈ విధంగా పెట్టేసుకొని మెయిన్ క్లాత్ మీద ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి.
క్లాత్ అనేది సరిపోనప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కనుక మనం కటింగ్ చేసుకుంటే కుట్టేటప్పుడు కూడా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. lining blouse ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.